అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మహిళా ప్రైవేట్ టీచర్ల గొప్పతనం గురించి తెలుసుకుందాం. గవర్నమెంట్ టీచర్లు ఉంటారు, ప్రైవేట్ టీచర్లు ఉంటారు కదా. అయితే గవర్నమెంట్ జాబ్స్లోకి వచ్చేసరికి శాలరీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉంటారు. సో గవర్నమెంట్ టీచర్స్ మహిళలు ఇంటి పనులలో వాళ్ళు ఒకళ్ళ సపోర్ట్ తీసుకొని, అంటే ఇంటి పనుల కోసం మనుషులను పెట్టుకొని వాళ్ళు డబ్బులు ఇచ్చి చేయించుకోగలరు. బట్టలు ఉతకడం కానివ్వండి, అంట్లు కడగడం, వంట చేయడం, ఇలాంటి పనులలో వాళ్ళు మనుషులను పెట్టుకొని చేయించుకుంటారు కాబట్టి వాళ్ళకు ఇంటి బాధ్యత అనేది కొంత తగ్గుతుంది. అందుకే వాళ్ళు జాబ్కి వెళ్ళినప్పుడు జాబ్ అనేది చేయడానికి వాళ్ళకి ఈజీగా ఉంటుంది. అయితే ప్రైవేట్ టీచర్ల విషయానికి వచ్చేసరికి వాళ్ళకు శాలరీస్ తక్కువ ఉంటాయి కదండి. కొంచెము వాళ్ళు ఇంటి పనిని వాళ్ళే మేనేజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంటి పని అంటే ఏముంటుందండి, అంట్లు కడగడము, వంట చేసుకోవడము, ఇలాంటివన్నీ, బట్టలు ఉతకడము, ఇలాంటివి ఇంటి పనులన్నీ చేసుకోవాలి. అలా చేసుకొని వాళ్ళు ఈ ఇంటి బాధ్యతని, స్కూల్లో టీచర్ జాబ్ని, వీటిని సమన్వయం చేయడం అంటే కొంత కష్టంతో కూడుకున్న పనే అండి. నేను కొన్ని రోజులు టీచర్గా వర్క్ చేశాను. ఆ టైంలో వాళ్ళ జీవన విధానాన్ని, వాళ్ళ హార్డ్ వర్క్ని దగ్గర నుంచి గమనించాను. సో ఇంట్లో పనులు చేసుకొని, పిల్లల బాధ్యత తీసుకొని, వాళ్ళ చదువులు చూసుకొని, వాళ్లకు అన్నీ టైంకి అందించడము, అలాగే స్కూల్కి వెళ్ళాక పిల్లలనండి, పిల్లలని మేనేజ్ చేయడం ఎంత కష్టమో ప్రతి తల్లికి అనుభవంలోకి వచ్చే ఉంటుందండి. మనము ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికే చాలా కంప్లైంట్స్ ఉంటాయి. అప్పుడప్పుడు మన పిల్లలు అంటారు, నన్ను సరిగా చూడట్లేదు, కోప్పడుతున్నావు, ఇలా మన పిల్లలే అంటుంటారు. అలాంటిది మనము స్కూళ్ళలో టీచర్గా చేసే మహిళలు వాళ్ళు పిల్లల్ని అందరికీ సమానంగా చూడడము, వాళ్ళని కరెక్ట్గా వాతావరణానికి అడ్జస్ట్ అయ్యేటట్టు స్కూల్ వాతావరణానికి వాళ్ళని అడ్జస్ట్ చేయడము, అలాగే వాళ్ళకి మంచిగా క్రమశిక్షణ నేర్పడము, చదువు నేర్పడము అనేది చెప్పినంత ఈజీ అయితే కాదండి. ఇది నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో ఈ వీడియో తీయడానికి కూడా కారణం అదేనండి. వాళ్ళు ఇంటి బాధ్యత చూసుకోవాలి, మళ్ళీ వాళ్లకు వచ్చే జీతంతో ఇంటిని కరెక్ట్గా నడుపుకుంటూ, ఖర్చులు తగ్గించుకుంటూ, ఇంటిని వాళ్ళ టీచర్ జాబ్ని సమన్వయం చేయాల్సి ఉంటుంది. అయితే వేరే జాబ్స్ కూడా ఉన్నాయి కదా, ప్రత్యేకంగా ఈ వీడియోనే ఎందుకు తీశానంటే ఇక్కడ పిల్లలు అనే వాళ్ళని మేనేజ్ చేయడమే ఒక గొప్పతనం అండి. మనం వేరే జాబ్స్ ఉంటాయి, వెళ్తాము, మన మేనేజర్ ఉంటారు, టార్గెట్ ఇస్తారు, అందులో ప్రెజర్ ఉంటుంది. ఇలా ఇక్కడ ఎలా ఉంటుందంటే ప్రెజరు ఒక టీచర్కి పిల్లలందరినీ కరెక్ట్గా చూడాలి. వాళ్ళని పిల్లలు ఏంటంటే చాలా సున్నితంగా ఉంటారు. సో వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ వాళ్ళని ఆ వాతావరణానికి అలవాటు చేస్తూ కంప్లైంట్స్ కూడా చాలా వస్తాయండి. యాజ్ ఏ పేరెంట్ నేను కంప్లైంట్స్ ఇస్తూ ఉంటాను. అయితే ఆ పిల్లలు చా ఎవ్రీ పేరెంట్ అండి వాళ్ళ పిల్లల గురించి ఏదో ఒకటి కంప్లైంట్ కానివ్వండి, ఏదో ఒక డిస్కషన్ ఎప్పుడు స్కూళ్ళలో జరుగుతూనే ఉంటుంది. ఇది పేరెంట్కి టీచర్స్కి కమ్యూనికేషన్తో కమ్యూనికేషన్ కాబట్టి పేరెంట్ ఏమనుకుంటాడంటే నేను స్కూల్కి పంపుతున్నాను కదా, క్రమశిక్షణగా ఉండాలి, చదువుకోవాలని ఏ పేరెంట్ అయినా కోరుకుంటాడు. వాళ్ళు ఆ లెవెల్కి రీచ్ కాకపోయినా ఏమైనా ఇష్యూస్ ఉన్నా టీచర్తో కమ్యూనికేషన్ ఉంటుంది. ఇక్కడ టీచర్కి ఎలా ఉంటుందంటే ఇంతమంది పిల్లల్ని మేనేజ్ చేస్తూ వాళ్ళకి ఆన్సర్ ఇస్తూ వాళ్ళకి ఆన్సరబుల్గా పేరెంట్స్కు ఉంటూ సమన్వయం చేయాల్సి ఉంటుందండి. మనం వేరే జాబ్ చేసామనుకోండి, ఈరోజు ఈ టార్గెటు, నెలకి ఈ టార్గెటు ఇలా చేస్తూ ఉంటాము, ఇలా ఉంటుంది. కానీ ఇక్కడ పిల్లలు అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడ్జస్ట్ చేసి స్కూల్లో పేరెంట్స్ని కన్విన్స్ చేసి వాళ్ళని సాటిస్ఫై చేసి పిల్లలని కూడా మనము మన మన మెంటాలిటీకి అడ్జస్ట్ చేసుకొని వాళ్ళకు చదువు చెప్పడం అనేది అది డైరెక్ట్గా చూసిన వాళ్ళకే ఆ హార్డ్ వర్క్ అనేది అర్థమవుతుందండి. అయితే ఇవన్నీ చేసుకుంటూ కూడా మళ్ళీ వాళ్ళ ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు, వాళ్ళ చదువులు చూసుకోవాలి, వాళ్ళకి హెల్తీ ఫుడ్ ఇస్తూ ఉండాలి. మరీ చిన్న పిల్లలు అనుకోండి, వాళ్ళని ఇంట్లో మేనేజ్ చేయడము చాలా కష్టంగా ఉంటుంది. అందులోటి పిల్లలకు కూడా మనం మన జాబ్లో పడిపోయి వాళ్ళకి హెల్తీ ఫుడ్ అట్లాంటివి ఇవ్వకున్నా చాలా కష్టమేనండి. సో వాళ్ళని చూసుకుంటూ స్కూళ్ళలో మా పిల్లలు చదవట్లేదని, మా పిల్లలు డల్లుగా ఉన్నారని, ఎందుకు చదవలేకపోతున్నారు, వేరే పిల్లలు చదువుతున్నారు, మా పిల్లల్ని వేరే వాళ్ళు కొట్టారు, మా పిల్లల్ని వీళ్ళు కొట్టారు, ఇలా రకరకాల రీజన్స్ ఉంటాయండి పేరెంట్స్ నుంచి, అది సహజం. అయితే ఇంకొకటండి, నర్సరీ నుంచి ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ ఈ పిల్లలకు బేసిక్స్ నేర్పించడము అయితే కంపేర్ టు పెద్ద క్లాస్ల వాళ్ళకి చాలా కష్టం అండి. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ వరకు పిల్లలు ఒక మెంటాలిటీకి అడ్జస్ట్ పడి ఉంటారు, అమ్మ నాన్నతో ఉంటారు, వాళ్ళకు బయటి ప్రపంచం అనేది తెలియదు. ఆ పిల్లల్ని తీసుకొచ్చి స్కూళ్ళలో వేసినప్పుడు ఆ పిల్లలు ఆ టీచర్స్కి అలవాటయ్యి టీచర్లు చెప్పింది విని, ఆ టీచర్లు వాళ్ళకు బేసిక్స్ నేర్పించి వాళ్ళని స్ట్రాంగ్గా చేసి వాళ్ళని ఫస్ట్ క్లాస్ వరకు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఈ విషయంలో మాత్రము టీచర్స్కి చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చండి. నేనైతే నిజంగా ఏదైనా నాకు హార్డ్గా అనిపించినా, లోగా అనిపించినా, ఈ పని కష్టంగా అనిపించిన ఇంటిలో ఒక్కసారి నా గత అనుభవాలని అయితే నేను తలుచుకున్నప్పుడు చాలా మోటివేట్ అయిపోతానండి. సో నేను అందుకే మహిళా ప్రైవేట్ టీచర్లని చాలా వాళ్ళని గౌరవిస్తాను. నేను వాళ్ళ కష్టాన్ని కూడా ఒకసారి గుర్తు తెచ్చుకుంటాను, ఎప్పుడైనా అర్థం చేసుకుంటాను, మా పిల్లలకు కూడా చెప్తూ ఉంటాను, ఇలా ఉంటుంది ఒక టీచర్ లైఫ్ అనేది. మనము మన పిల్లలు ఎలా ఉండాలి స్కూళ్ళలో క్రమశిక్షణగా అనేది చెప్పే చెప్పడంతో పాటు ఒక టీచర్ పిల్లల అభివృద్ధికి ఎలా తోడ్పడుతుందనేది కూడా పిల్లలకు మనం ఖచ్చితంగా చెప్పాలండి. అప్పుడే పిల్లలకు ఒక గురువు విలువ అనేది తెలుస్తుంది. అలాగే ఇలానేనండి మనము బయట నుంచి చూసినప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది, టీచర్స్ మహిళా టీచర్స్ వస్తారు వెళ్తారు అని మనం అనుకుంటాం. కానీ వాళ్ళు మన పిల్లల్ని మంచిగా చదివించడానికి, మన పిల్లల్ని వాతావరణానికి అడ్జస్ట్ చేయడానికి ఎంతో కృషి చేస్తారండి. అయితే మన రోజువారీ జీవితంలో కూడా అండి మనం గమనిస్తే ఎంతోమంది వ్యక్తుల నుంచి ఎంతో ఇన్స్పిరేషన్ పొందవచ్చు. నేను ఈ వీడియో ద్వారా చెప్పేది అదే. ప్రతి వ్యక్తి మనకు మన జీవితంలో ఎంతోమంది కలుస్తుంటారు. వాళ్ళ హార్డ్ వర్క్ని గమనించండి, వాళ్ళ నుంచి ఏమైనా ఇన్స్పిరేషన్ పొందవచ్చేమో చూడండి, మన పిల్లలు ఏమైనా ఇన్స్పిరేషన్ పొందవచ్చు. ఇలా చిన్నప్పటి నుంచే వాళ్ళకి మనం వ్యక్తుల యొక్క వాళ్ళ పిల్లలకనే వాళ్ళు టీచర్లు ప్రతిరోజు వాళ్ళ లైఫ్లో టెన్త్ దాకా మొత్తం ఒక సగం వాళ్ళ బాల్య దశ నుంచి ఒక నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ దాకా ఉంటారు కదండి లెక్చరర్లు అయినా టీచర్లు అయినా, వాళ్ళ గొప్పతనం తెలియజేయండి. అలా చేయడం వలన పిల్లలకి టీచర్స్ అన్న చదువు అన్న ఒక గొప్ప గౌరవం ఏర్పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మహిళా ప్రైవేట్ టీచర్లకి షేర్ చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.